కురుసభలో దుశ్శాసనుడు ద్రౌపదిని అవమానించాలని చూసినప్పుడు ఆమెను శ్రీకృష్ణుడు రక్షించాడని మనందరికీ తెలుసు. కాని ఆ రక్షణ వెనుక ద్రౌపది చేసిన ఒక గొప్ప సాయం దాగి ఉందని మీకు తెలుసా? ఒకనాడు ద్రౌపది తన చెలికత్తెలతో కలిసి నదిలో స్నానం చేయడానికి వెళ్ళింది. అక్కడ అప్పటికే ఒక వృద్ధముని స్నానం చేస్తున్నారు. ఆయన స్నానం ముగించుకుని బయటకు వచ్చే వరకు ద్రౌపది మర్యాదగా ఎదురుచూసింది. అయితే ఆ ముని తన వస్త్రాన్ని నదిలో పోగొట్టుకున్నారు. దిగంబరంగా బయటకు రాలేక ఆయన సతమతమవుతుంటే అది గమనించిన ద్రౌపది ఏమాత్రం ఆలోచించకుండా తన పట్టు చీర అంచును కొంతవరకు చింపి ఆయన వైపు విసిరింది. కాని వేగంగా ప్రవహిస్తున్న నది ఆ వస్త్రాన్ని కొట్టుకుపోయేలా చేసింది. ద్రౌపది మళ్లీ తన చీరను చింపి విసిరింది. అది కూడా కొట్టుకుపోయింది. మూడవసారి కూడా ఆమె అలాగే చేయడానికి సిద్ధపడగా ముని ఆపి, బిడ్డా, నీ వస్త్రాన్ని ఇలా చింపుతూ పోతే నీవు ఇబ్బంది పడతావు, నీ స్నేహితులను అడగవచ్చు కదా అని అన్నారు. దానికి ద్రౌపది, మునివరా, మిమ్మల్ని చూసి నవ్వుతున్నవారు మీకు సాయం చేయలేరు, ఇది నా బాధ్యత అని బదులిచ్చింది. చివరికి ఆమె పంపిన వస్త్రం మునికి చేరింది. ద్రౌపది చూపిన ఆ దయకు, నిస్వార్థానికి ముని ఎంతో ఆనందించారు. ఆయన ద్రౌపదికి ఒక అద్భుతమైన వరాన్ని ఇచ్చారు. బిడ్డా, నీవు ఒక ముని గౌరవాన్ని కాపాడావు. భవిష్యత్తులో ఎవరైనా నీ గౌరవాన్ని తీయాలని చూస్తే, ఏ ఆపదలో ఉన్నా నీ వస్త్రం అంతం కాకుండా నీ మర్యాదను దేవుడే స్వయంగా కాపాడతాడు అని దీవించారు. ఆ పుణ్యమే కురుసభలో అక్షయ వస్త్రమై ఆమెను రక్షించింది.